హాయ్ అండి, ఈరోజు వీడియోలో మోడల్ బ్లౌజ్ కటింగ్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ వచ్చేసి విత్ షేప్ బెల్ట్తో మాట. సో ఎలా కట్ చేయాలి ఏంటనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా బ్లౌజ్ నాకే వచ్చిందండి, ఆది బ్లౌజ్ కింద. ఇప్పుడు మనం ఎలా కట్ చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కోసము నేను 4 ఫోల్డింగ్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ కాబట్టి లైనింగ్ని తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. ఐరన్ చేసుకున్న తర్వాత కూడా మనకి ఎడ్జెస్ అనేవి వస్తాయి కాబట్టి ఎల్ స్కేల్ సహాయంతో ఎడ్జెస్ అనేవి నీట్గా కట్ చేసేయండి. ఇలాగా పెట్టేసుకుని కట్ చేసేయండి. కింద వచ్చేసి నేను పట్టీ కాకుండా హెమ్మింగ్ కాకుండా, అంటే హెమ్మింగ్ పట్టీ కాకుండా పైపింగ్ వేద్దామని చెప్పేసి ఒక పావు ఇంచ్ అయితే ఎగస్ట్రా తీసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసుకోండి. నేను ఇప్పుడు ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా నీట్గా కట్ చేసుకుంటాం వల్ల మనకి ఏంటంటే హెచ్చు తగులు రాకుండా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. సో ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్కి మనకి హ్యాండ్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అయితే పైపింగ్ వదిలేసి చెక్ చేసుకోవాలండి. నేను పైపింగ్ వేస్తున్నాను కాబట్టి ఆ పైపింగ్ అనేది వదిలేస్తున్నా, కుట్టిన తర్వాత మళ్ళీ అది హైట్ వచ్చేస్తుంది కదా అందుకుని. కానీ షోల్డర్కి జాయింట్ కావాలి కదా, అందుకోసం పైన ఒక పావించు, హ్యాండ్ పైన ఒక పావించు ఉంచుకుని ఇలా మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు మనకి టోటల్గా ఎంత వచ్చినట్టు 10.5 వచ్చింది. ఖర్చుతో కలిపి 10.5, కింద ఖర్చు పైన ఖర్చు కలిపి 10.5 వచ్చింది. తర్వాత వచ్చేసి మనకి చంక డౌన్ కావాలి కదా, మనకి హ్యాండ్కి డౌన్, ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. పైన షోల్డర్ దగ్గర నుంచి కింద మనకి సైడ్కి ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా అంతవరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు 7.5 వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి డీప్ నెక్ బ్లౌజ్ అండి. పైగా మనకి బ్యాక్ ఓపెన్, అది ఎలా కట్ చేసుకోవాలో కూడా చెప్తాను నేనైతే. ఫస్ట్ అయితే 7.5 వస్తే, 7వ నెంబర్ వస్తే 3 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి చంక డౌన్ అనేది. సో నేనైతే 3 ఇంచులకి అయితే మార్కింగ్ వేసేసుకున్నాను. ఇక్కడ 7.5 కూడా, ఇక్కడ కరెక్ట్గా 7.5 కూడా నేను మార్కింగ్ అయితే వేసేసాను. చూడండి, మార్కింగ్ వేసుకున్న తర్వాత మనకి హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అయినా సరే మీరు ఏం చేయాలంటే ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి, వేసుకుని ఉంచుకోవాలి. కటింగ్ చేసేటప్పుడు మనం కట్ చేసిన తర్వాత కూడా స్టిచ్చింగ్లో మళ్ళీ చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 1 ఇంచుకి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ ఎలా ఉందో అలా తీసేసేయండి. మనకి హ్యాండ్ ఎలా ఉంటుంది అలా కర్వ్ తీసుకున్నారంటే మీకు ఫిట్టింగ్ అనేది బాగా వస్తుందన్నమాట. ఎలాంటి కర్వ్ స్కేల్ వాడకూడదు, అదేవిధంగా ఎలాంటి ఫార్ములాస్ కూడా వాడకూడదు. అయితే కర్వ్ తీయటం రాదు అనుకునే వాళ్ళకి నేను ఒక చిన్న టిప్ చెప్తానండి. ఇక్కడ ఆర్మ్ లూజ్ నుంచి ఇక షోల్డర్ వరకు అడ్డంగా ఒక లైన్ వేసేసి దీన్ని సగానికి ఫోల్డ్ చేయండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. ఆ మార్కింగ్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ వేసుకుని కట్ చేసుకోవాలి. అక్కడ కరువు రావాలి, ఓకేనా. ఇప్పుడు ఈ 1 ఇంచ్ నుంచి ఇక్కడ హాఫ్ ఇంచ్ కరువు తీసుకున్నాం కదా, ఈ అడ్డంగా లైన్ వేసుకున్నాం కదా, దాని కింద నుంచి వెళ్ళాలన్నమాట. కింద నుంచి ఇలా కరువు అనేది తీసుకోవాలి. అయిపోయింది కదా. ఇప్పుడు మనకి ఎలా ఉందో అలాగా కటింగ్ అయితే చేసుకుందాం. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి.
ఇలాగ నీట్గా కట్ చేసేసుకోండి. తర్వాత మిడిల్లో కూడా టక్ ఇచ్చేసేయండి. మిడిల్ టక్ ఇచ్చేసుకుని ఇక్కడ మిడిల్లో టక్ ఇచ్చేసుకోండి. తర్వాత వచ్చేసి మనకి ఇప్పుడు లోతు కావాలి. లోతు కావాలి కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసాం కదా, దీని పక్కనే ఒక 3/4 ఇంచుకు లోతు తీసుకోండి. ఓకేనా? 3/4 ఇంచుకు లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మనకి 1 ఇంచ్ నుంచి ఈ హాఫ్ ఇంచుకి టచ్ అవుతూ కిందికి రావాలి. ఇలాగా ఈ 3/4 ఇంచు లోతుకి ఇలాగా వచ్చేస్తే మనకి అక్కడ ఐబ్రో షేప్ అనేది వచ్చేస్తుంది. మనకి ఎక్కడా కూడా ముడతలు రావండి, నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగ 2 లేయర్స్ని ఇలా సపరేట్గా తీసేసుకుని ఇలా నీట్గా కట్ చేసేయండి ఇలాగా. అంతేనండి. ఇది ఒక ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చేస్తుంది హ్యాండ్ అనేది. సో ఇది అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇక్కడ ఐబ్రో షేప్ లాగా వస్తుంది అనమాట. సో దీన్ని పక్కన పెట్టేద్దాం ఇప్పుడు. తర్వాత వచ్చేసి మనకి ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి బ్యాక్ పార్ట్లో మనకి బ్యాక్ పార్ట్ ఓపెన్ అనేది మన వైపుకు ఉండాలి. ఈ కోరాస్ ఉన్నాయి కదా, అవి మన వైపుకు ఉండాలి. తర్వాత వచ్చేసి కూర అనేది కట్ చేసేయాలని ఉంచుకోకూడదు. ఫస్ట్ అయితే ఎడ్జెస్ కరెక్ట్గా ఉండేటట్టు ఒక మార్కింగ్ అయితే వేద్దాం. ఇలాగా మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూర అన్నది కూడా 1.25 ఇంచు వరకు కట్ చేసేద్దాం. ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గా ఉండేటట్టు కట్ చేసేసేయండి. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు కట్ చేసేయండి. ఇక్కడ కూడా మనం నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ హుక్స్ పట్టి కాజా పట్టి ఖర్చు కావాలి కదా, అందుకని ఇలాగ స్ట్రేట్గా. ఇప్పుడు చూడండి మనకి బ్యాక్ పార్ట్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని పట్టేసుకుని డాట్ ఉంటుంది కదా బ్యాక్ పార్ట్లో, డాట్కి తిన్నగా ఇలా డాట్కి తిన్నగా ఇలా ఉక్సు పట్టేసుకోవాలి.
డాట్కి తిన్నగా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు. ఫస్ట్ అయితే చెస్ట్ తెలుసుకోవాలి కదా. ఇలాగ వచ్చినప్పుడు మనం చెస్ట్ అనేది ఎలా తెలుసుకోవాలో చెప్తాను. వీళ్ళకి హయ్యర్ చెస్ట్ అనేది తక్కువ ఉంది, ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉందన్నమాట. అందుకని నెక్ కింద నుంచి చూసుకోవాలి. నాకు వచ్చేసి 15 ఇంచులు వరకు వచ్చిందండి. గట్టిగా సాగదీసినా కూడా నాకు ఎంత వచ్చిందంటే 15.5 దాకా వచ్చిందనమాట. 7.7 అని అర్థం. దాంట్లో సగం 16 ఇంచులకి దగ్గరలో ఉందండి. 15.5 పైకి 16 ఇంచులకి దగ్గరలో ఉంది. అంటే మనం 16 ఇంచులు తీసేసుకోవచ్చు. సో దీంట్లో సగం 8 ఇంచులు. వీళ్ళకి చెస్ట్ తక్కువ, ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది. అందుకని వీళ్ళకి ఇలాగే తీసుకోవాలి. 8 ఇంచులకి మార్కింగ్ వేసేసాము. 2 ఇంచులు ఎక్స్ట్రా మార్కింగ్ వేసేసేయండి. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి పైన కూడా 8 ఇంచెస్కి మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలాగా ఇలా పట్టేసుకోండి. హైట్కి ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఖర్చు కోసం ఇంకొక మార్జిన్. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలాగ 8 ఇంచులు 2 ఇంచులు ఎగస్ట్రా. సో అయిపోయిందండి. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయిపోయింది కదా. నెక్ డీప్ తెలియాలంటే బ్యాక్ పార్ట్ లుక్స్ పట్టి కాజా పట్టి ఉంటుంది కదా, హైట్ దగ్గర మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను తీసుకుంటుంది 2 ఇంచులు తీసుకుంటున్నానండి నెక్. తర్వాత ఖర్చు కోసం ఒక పావు ఇంచు, అదేవిధంగా మనకి ఖర్చుతో కలిపి 2.5 తీసుకుంటున్నాను షోల్డరు. అంటే మొత్తానికి నాకు ఎంత వచ్చిందంటే 5 ఇంచులు వచ్చిందండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు. డౌన్ వచ్చేసి నేను 5.5 తీసుకుని చెక్ చేస్తాను కరెక్ట్గా వచ్చిందో లేదో. 5.5 పాతకు 6 దాని మిడిల్లో ఉండాలండి. నేనైతే ఇప్పుడు 5.5 మామూలుగా తీసుకోవాలి, కానీ వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది కదా, పాతకు 6 తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక 1.25కి మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి రౌండ్ తీసేసుకోండి. ఇలా కర్వ్ స్కేల్ తీసేసుకుని రౌండ్ తీసేసుకోండి. ఇలాగా ఇలా రౌండ్ తీసేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను 2.5 తీసుకుంటున్నాను. పైన 2 తీసుకున్నాను కదా, కింద వచ్చేసి 2.5 తీసుకుంటున్నాను. ఇలా క్రాస్గా లైన్ వేసేయండి, ఇలాగా క్రాస్గా. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ కర్వ్ స్కేల్ ఉంది కదా, దాంతో అవసరం లేదు, వీళ్ళకి స్క్వేర్ నెక్ కావాలి. ఇప్పుడైతే నడుము లూజు మార్కింగ్ వేద్దాం. కాజా పట్టి వదిలేసి ఎంత వచ్చింది, 25.5 వచ్చిందండి. ఎంత తక్కువ చూసారా, అంటే దగ్గర దగ్గర 25.5 అంటే మనకి 7 6 కన్నా కొంచెం ఎక్కువ అనమాట. ఇప్పుడు చూస్తాను 26.5కి ఎంత వచ్చిందో. 4 ఫోల్డింగ్ చేస్తే నాకు 6 6.5 దాకా వచ్చిందండి. దీనికి 1 ఇంచు కలిపితే 7.5. 7.5కి మార్కింగ్ వేసుకుని దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుంటున్నాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక 4 ఇంచులు అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇక్కడ కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి. చూడండి ఇప్పుడు నేను ఎలా కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుని ఇక స్ట్రైట్గా ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా కట్ చేసుకోండి మొత్తం కూడా. సో ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ చూద్దాము. ఇక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇప్పుడు మనకి ఎంత వచ్చినట్టు రౌండ్ అనేది రౌండ్ మ్యాచ్ అయిపోయింది. 7.5కి కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. పాతకు 6 తీసుకున్నాను. ఓకేనా. ఇది బ్యాక్ ఓపెన్ కదా. ఇది వచ్చేసి మళ్ళీ ఫ్రంట్ సైడు మనకి క్లోజ్ ఉన్న వైపుకి మన వైపు పెట్టుకోవాలి. ఓకేనా. ఫోల్డింగ్ ఉన్నది మన వైపు పెట్టుకోవాలి. సో ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. చూసుకోవాలి ఎటైతే అడ్జస్ట్ అవుతుందో మనకి క్లాత్ అనేది, అలా చూసుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టేసేయండి. ఇక్కడ మనకి ఉక్సుపట్టి కాజాపట్టికి మన వైపు పెట్టుకున్నాం కదా, అది వచ్చేసి మొత్తం కూడా మన వైపుకు ఉండాలి, క్లాత్ మీద ఉండకూడదు. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మనకి ఖర్చు అవసరం లేదు కదా, ఓన్లీ బ్యాక్ పార్ట్లోనే కాబట్టి మన వైపు పెట్టేసుకుని ఇప్పుడు ఎలాగైతే ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్ అయితే ఎలా ఉందో సేమ్ అదే విధంగా same neck, hand curve, back part కన్నా ఫ్రంట్ పార్ట్ సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచు మన మెథడ్లో అయితే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి అంతే, ఇంకా అంతకు మించి ఏమీ లేదు. ఇలాగా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ మనం 6 తీసుకుంటున్నానండి నెక్ డీపు. వీళ్ళకి 6 అయితే సరిపోతుంది. వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ పొడుగు వచ్చేసి 12.25 వచ్చిందండి. నేను తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి చూస్తే 12.25 వచ్చింది. 12.25కి మార్కింగ్ వేసుకుని ఇలా ఎల్ స్కేల్ సహాయంతో మనం మార్కింగ్ వేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎల్ స్కేల్ సహాయంతో ఇలాగా స్ట్రైట్గా. సో అయిపోయింది. కింద నుంచి 1.5కి హైట్కి మార్కింగ్ వేసుకోండి, షేప్ కావాలి కదా అందుకుని. అయితే 2.25కి ఫోల్డింగ్ వైపు నుంచి 2.25కి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు అంతే.
తర్వాత వచ్చేసి డాట్ హైట్ కూడా ఒకసారి మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ ఎంత వచ్చినట్టు మనకి 3 ఇంచులు వచ్చింది, కానీ కొంచెం కిందకి దింపుదాం, ఎందుకంటే మరి ఫ్రంట్ పార్ట్ వీళ్ళకి హైట్ తక్కువ ఉంది కదా. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి అప్పుడు మనం దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. డాట్ వేయాలంటే సగానికి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ మనకి లోతు తీయాలంటే ఒక హాఫ్ ఇంచు. చూడండి, నేను అయితే స్క్వేర్ నెక్ కట్ చేస్తున్నాను. మిడిల్ డాటు అనేది పెద్ద పాయింట్ ఏం కాదండి. ఉక్సు పట్టి దగ్గర ఉన్న డాట్ అంటాను కదా, ఆ డాట్ అనేది నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి కొంచెం కిందకి మార్కింగ్ వేసుకుంటే, ఒక 2 ఇంచులు కిందకి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా కటింగ్ చేస్తున్నాను. విత్ షేప్ బెల్ట్ అండి. బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ వచ్చేసి షేప్ బెల్ట్. చాలామంది అడుగుతారు షేప్ బెల్ట్ కావాలని. ఇలా ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసుకొని కట్ చేయకండి, ఇది ఫోల్డింగ్ వైపు ఉంది కదా అందుకుని. ఇక్కడ సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా సగానికి ఫోల్డ్ చేసేసుకుంటే మనకి 2 లేయర్స్ ఉన్న షేప్ బెల్ట్ అయితే రెడీ అవుతుంది. ప్రతి దానికి కూడా 2 లేయర్స్ అయితే ఉండాలండి షేప్ బెల్ట్ అనేది. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేసుకోండి మనకి సైడ్కి షేప్ బెల్ట్ ఎంత వచ్చిందో. నాకైతే 2.5 వచ్చిందండి. అయితే నాకు ఉక్సుపట్టి కాజాపట్టి సైడు 3.5 వచ్చింది. 3.5కి ఇలా మార్కింగ్ వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇది ఉక్సుపట్టి వైపుకి పొడుగు వచ్చేసి 11.5 ఇంచులండి. ఇక్కడ వచ్చేసి నేను 2.5 తీసేసుకున్నాను. ఇక్కడ కూడా నేను పాతకు 3 తీసుకున్నాను. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇలాగా షేప్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. సో ఇప్పుడైతే మనకి front part, back part, hands, shape belt కూడా రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు మన ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ కొంచెం తక్కువ వచ్చింది, అది లోపల వేసేద్దాం, లోపల లేయర్ కింద వేసేద్దాం. ఇది వచ్చేసి మనకి ఒక లేయర్ కదా, లోపల ఉన్న లేయర్కి వేసేస్తే సరిపోతుంది. మంచి లేయర్ పైన పెట్టుకుని ఏమైనా అతుకులు ఉన్న లేయర్ని లోపలికి వేసేయచ్చు. చూసుకుంటున్నాను ఏ లేయర్ అయితే కరెక్ట్గా వచ్చిందో. సో అదొక మార్కింగ్ వేసేసుకున్నామంటే సరిపోతుంది.
అయిపోయిందండి. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేద్దాం. అయితే వరుస పెట్టి కట్ చేసేయకూడదు, ఫస్ట్ ప్లాన్ వేసుకోవాలి. ప్లాన్ వేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇలాగ ఎటైతే ఏమైనా డిజైన్స్ వస్తే చెక్ చేసుకోండి. నాకైతే డిజైన్స్ ఏమీ అంత ఏం రాలేదు, అంత ఒకలాగే ఉంది. ప్లెయిన్ క్లాత్ ఆపోజిట్లో వచ్చేటట్టు ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇలా పెట్టేసుకున్నాను. ఎలాగో ఎటు వెళ్ళినా కూడా మనకి బ్యాక్ పార్ట్ అనేది ఓపెన్ అయిపోతుంది కాబట్టి ఫోల్డింగ్ వైపు పెట్టాలని ఏం లేదు. ఇలా పెట్టుకుంటే నాకు కొంచెం క్లాత్ సేవ్ అవుతుంది. సైడ్ జాయింట్ వైపుకి ఆ ప్లెయిన్ క్లాత్ వెళ్ళిపోయినా పర్లేదు. ఇలా పెట్టానండి. వేరేలా పెడితే అడ్జస్ట్ చేస్తుంటే రావట్లేదు, ఇలాగైతే కరెక్ట్గా వస్తుంది. చూసుకోవాలి అడుగు భాగంలో కూడా, లేకపోతే మళ్ళీ పైనేమో ఒక లేయరు బాగా వచ్చి ఇంకొక సైడు బాగా రాదు. అందుకని 2 లేయర్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ కూడా ఇలా పెట్టేశాను, నాకు కరెక్ట్గా వచ్చేసింది. షేప్ బెల్ట్ కూడా మిగిలిన ఇంత క్లాత్ మిగులుతుంది కదా, ఆ మిగిలిన క్లాత్లో పెట్టేయచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అంతే ఫ్రెండ్స్, చూసారా back open, front with shape belt. Video నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.